గత వైసీపీ ప్రభుత్వ హయాంలో tirumala laddu ప్రసాదం తయారీలో అపచారం జరిగినందుకు గాను ఉప ముఖ్యమంత్రి ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. దీక్షలో భాగంగా విజయవాడలోని ఇంద్రకీలాద్రి వెళ్లి మెట్ల మార్గాన్ని శుభ్రం చేశారు Pawan Kalyan గారు. అనంతరం మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ఈ కార్యక్రమం నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆలయంలో శుద్ధి కార్యక్రమం అనంతరం మీడియాతో మాట్లాడిన ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు వైసీపీ పాలనలో ఆలయాల్లో తప్పు జరిగిందని చెబితే అపహాస్యం చేసేవారని అన్నారు. అపవిత్రం జరిగిందంటే బాధ్యత ఉన్న వ్యక్తులు సమాధానం చెప్పాలన్నారు. ప్రసాదం తయారీలో ఉపయోగించే పదార్థాల విషయంలో అపవిత్రం జరిగిందంటే చాలా ఆవేదన కలుగుతుందన్నారు Pawan Kalyan గారు. మరోవైపు ఈ లడ్డు వ్యవహారంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు తమ తప్పు లేదంటూ సంచలన వ్యాఖ్యలు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మాజీ మంత్రి ఆర్కే రోజా గారు స్పందించారట దీనిపై. ఆమె మాట్లాడుతూ tirumala laddu విషయంలో ఎటువంటి తప్పు జరగలేదు, గత ప్రభుత్వ హయాంలో అన్నీ బాగానే జరిగాయి, లడ్డు విషయంలో నాకు ఎలాంటి సంబంధం లేదు, నన్ను క్షమించండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు పాటిస్తున్న ప్రాయశ్చిత్త దీక్షను తిరుమలలో అక్టోబర్ ఒకటిన Pawan Kalyan గారు విరమించనున్న విషయం మనకందరికీ తెలిసిందే.